మిగతా వాడికి పోర్షన్ అంటే వారికి పోర్షన్ లేదని చెప్పి కావునా పెద్దవాడు గోపిరాజు గోపిలాథ్ రెండేవాడు పెద్దవాడు గోపిరాజు ముప్పై సంవత్సరాలు చెప్పి ఎన్నికలు ఒక రాళ్ళు ఎంతో మంది వచ్చింది ఆయనకి ఏంది అప్పటికి అన్న హోర్దాస్తది అనుకుతా కా ఎడుకో ఆొక్క కర్కింది కొక్క రెండి కదా ఆ ని గెందాల నంది కర్కింది అది దేదా నాదేనో ఉంటారుది కుక్క కర్తా కక్కలకేసి ఆనందం జరుగుతది దేవుడి దేవ పోయే మొదా అది బండి ఉన్నటువంటి ఆ ఆయె మర్మలమే మా యా ఎంతస్త బాగం దొడ కర్సిత దర్సిది దర్దా కీ అన్న ఎడుకో రియాన పకరాణి ఏమమా పద్ధతి పెళ్ళింది ఫస్ట్ ఏమండి ఆ ఏం లేదండి మీతో కొంచెం పరండి వచ్చానండి हाँ दो-दो साल में नहीं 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 नह పాలు తాయి ఎవరికి పాంగర్చి నిన్న నిన్ను కాంగ్రెస్ పాయి నేర్చిపోయింది నిన్న కుక్క గడిచింది కుక్కే నేర్చిపోయింది అందుకనే మక్కా నిన్ను కరిచి మక్క చచ్చిపోయింది కూరిక బావా నువ్వు బావ అతను నేను దగ్గరకున్నానే జనం పోలీస్ స్టేషన్ లో పెట్టి జైలు పెడతా ఏమండి